మన అభివృద్ధి సంక్షేమం కోసం దయచేసి ఒక ఓటు మీ భావి తరాల మీ ఒక ఓటు ఒక ఆయుధం మీ ఓటు విలువ ఈ రోజు కుమార్ రవికుమార్ గుప్తాకు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజారిటీతో ప్రజాపాలన ఎన్నుకున్నాకా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ మరియు ఎమ్మెల్యే అయితే మరి మరి ఎంత సార్లు చెప్పినా తక్కువ ఉంటది ఆయన మన ఈ రోజు సన్న బియ్యం ఒక పేదోడు ఉన్నోడు కంటే ఏదో కూడా అదే బియ్యం తినాలని మన సంకల్పంతో గౌరవనీయులు మన అభివృద్ధి చేసి ముందుకు నడపాలని మనము మన అభ్యర్థిని మమత రాగి రవికృష్ణ గారిని గెలిపించుకోవాలి అధిక మెజార్టీతో ఆయనను గెలిచి పెట్టుకుంటే మనకన్ని పనులు అవుతాయి ఇంతలో ఇప్పుడు వాళ్ళు పార్టీలో వేరే పార్టీ వచ్చిన గీత పనులు కావు పేరున నమస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలన్నా మీ దగ్గరకు వచ్చి అడిగిన పది సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది ఒక్కసారి మార్పు కోరుకుందాం కాంగ్రెస్ గవర్నమెంట్ ని గెలిపించుకుందాం చెప్పేసి మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని చేతులు జోడించి వేడుకోవడం జరిగింది ఆ రోజు మా మీద ఉన్నటువంటి గౌరవంతో కానివ్వండి మా మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి మన ప్రజానాయకుడు శంకరన్న గారి మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి మన రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానంతో కానివ్వండి కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు అధికారంలోకి తీసుకురావడం జరిగింది మీ అందరికీ తెలుసు ఆ రోజు పది సంవత్సరాలు టిఆర్ఎస్ అధికారంలో ఉన్ననాడు ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు డబుల్ డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండ్రు రేషన్ కార్డులలో పది సంవత్సరాలలో ఏ ఒక్కరికన్నా పేరు ఎత్తియడం కానీ కొత్త రేషన్ కార్డులు రావడం కానీ జరిగిందా ఒకసారి మీరు ఆలోచన చేయాలమ్మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అత్యధిక మెజారిటీతో తీసుకొస్తే ఇదే రచ్చబండ ఇదే ఇన్ముల్ల శంకరన్న గారికి పొట్టు పెట్టి అన్నా నిన్ను గెలిపిస్తాం మా ఊరిని కడుపులో పెట్టి చూసుకోవాలని చెప్పేసి ఆ రోజు మహిళా సోదరు మహిళందరూ ఇక్కడికి వచ్చేసి ఆ రోజు శంకరన్నకి హామీ ఇవ్వడం జరిగింది అదే మాట మీద నిలబడి ఇన్ముల్ నర్వా గ్రామం నుంచి అత్యధికంగా మెజార్టీ తీసుకురావడం జరిగింది అన్నా ఇవాళ మీకు ఇన్ముల్ నర్వా గ్రామం నుంచి ఇంత మెజార్టీ ఇచ్చిండ్రు మా గ్రామం చాలా పెద్దది ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి నేను ఎన్నో సార్లు ఎన్నో మీటింగ్లలో ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే గారు షాద్ నగర్ నియోజకవర్గంలో ఇన్ముల్ నర్వా చేసినంత పెద్ద అన్ని నిధులు ఏ గ్రామానికి ఇవ్వలేదు దీని గురించి నేను గర్వంగా చెప్పగలుగుతాం ఎమ్మెల్యే గారు గెలవంగానే బిరెడ్డి ఇంటి నుంచి హనుమల్ల గుడి జమాన్ వరకు సిసి రోడ్ రావడం జరిగింది తర్వాత గల్లీ గల్లీలో గడ్డ మీద ఇంటి నుంచి కావరి రాజు ఇంటి వరకు మెయిన్ రోడ్ నుంచి తల్లి ఇంటి వరకు అక్కడ గల్లీ నుంచి వాటర్ బిట్టర్ నుంచి ఇంకా కూర్చున్న రోడ్డు గల్లీ గల్లీ గ్రామంలో అభివృద్ధి చెందిందా లేదా మీ కన్నతో చూస్తా ఉన్నారమ్మా పది సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చిన రిజర్వేషన్ల ఇవాళ పదిహేను ఏళ్ళ తర్వాత జర్నల్ స్థానంలో ఇలా మేము నిలబడటం జర్నల్ స్థానంలో ఎవరైతే రిజర్వేషన్ నిలబడలేరో వాళ్ళకి అవకాశం వస్తుంది వయసులు గాని కాపర్లు గాని ఎవరైనా ఉన్న వాళ్ళకి ఇలా అవకాశం జర్నల్ స్థానంలో నిలబడాలి అటువంటి జర్నల్ స్థానం వచ్చింది రెండు పర్యాయాలు అక్కడ ఇచ్చినాం ఒక పర్యాయం ఇక్కడ ఇచ్చినాం కాబట్టి ఈసారి గ్రామానికి సర్పంచ్ వదిలిపెట్టమని చేతులు జోడించి వేడుకున్నాం కానీ దాదాపు గ్రామంలో నలభై మొత్తం మహిళా సంఘాలు గ్రామానికి సంబంధించి దాదాపు నలభై ఐదు మహిళా సంఘాలు ఉన్నాయి మహిళలకు సంబంధించి మైనారిటీలకి గ్రామంలో ఆ రోజు అన్న సర్పంచ్ ఉన్నప్పుడు మహిళా బిల్డింగ్ భవనం నిర్మించడం జరిగింది ఇవాళ గ్రామం క్రమేణా పెరుగుతా పోయింది మహిళా సంఘాలు పెరుగుతా పోయింది అక్కడ స్థలం సరిపోతలేదు నా మహిళా సోదరి అడిగిండ్రు అన్న ఇక్కడ మహిళా భవనం సరిపోవట్లేదు మాకు ఒక బిల్డింగ్ అంటే సరిపోవట్లేదు మాకు ఒక బిల్డింగ్ కావాలని చెప్పి అడిగిండ్రు వాళ్ళ పిల్ల ఒక మహిళా బిల్డింగ్ ఇక్కడే మన ఖమ్మా దగ్గర అమరీందర్ అని చెప్పేసి హైదరాబాద్ లో ఉంటాడు మిత్రుడిని ఎమ్మెల్యే గారి దగ్గర పిలిపించి మేము కోరితే ఆయన సొంత స్థలంలో సొంత ఆయన బిల్డింగ్ నటించి ఆల్రెడీ వారం రోజుల నెల లోపల ఆ పూర్తి చేసి మహిళా సంఘాల చేతిలో ఎంపులర్ వీఓలకి నేను మీ చేతిలో మహిళా బిల్డింగ్ పెట్టే అవకాశం ఉన్నది మీరు ఒకసారి ఆలోచన చేయండి అధికార పార్టీ ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు ఉంటారో అధికార పార్టీ సర్పంచ్ కూడా గ్రామంలో ఉండాలి ఆరు సంవత్సరాల నుంచి నా దగ్గరికి వచ్చినా ఏ మహిళా సోదరి నా దగ్గరకు వచ్చినా ఏ అన్న తమ్ముడు నా దగ్గరకు వచ్చినా ఈ చుట్టుపక్కల కంపెనీ ఎక్కడ ఉద్యోగం కావాలంటే అక్కడ నా కారులో కూర్చోబెట్టుకొని ఆ కంపెనీ దగ్గర తీసుకుపోయి ఆ యొక్క పిల్లల్ని ఉద్యోగాలు పెట్టేయడం జరిగింది ఇలా ఎవరో మాట్లాడుతూ ఉన్నారంట సావులకు వస్తాడా సంఘాలకు వస్తాడా లేకుండా దానికి అమ్మ ఇలా తప్పకుండా నేను మీ పిల్లన్ని ఇవాళ ఇవాళ ఇక్కడ చాలా మంది ఉన్నారు నేను ఎవ్వరికి ఏ సాయం కావాలో నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకి కాదు అనకుండా ఈ రోజు వరకు తీసినమా ఏ ఒక్కరికి నేను ఏనాడు ఖాళీ చేయలేదు ఏ ఒక్క మహిళా సోదరికి నా దగ్గరకు వచ్చి అన్న ఇబ్బంది పడుతున్న కంపెనీలో పెట్టి అంటే నేను నిర్లక్ష్యం చేయలే ఎందుకంటే ఎందుకు చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించిన చాలా మందికి చదువు చెప్పించినా చాలా మందికి వాళ్ళ పెళ్లి పెట్టుకున్నా లేకుంటే ఇంకేదైనా నాకు తోచిన ఆర్థిక సహాయం చేసిన కాబట్టి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా బిడ్డగా ముందుకు వచ్చిన ఆశీర్వదించండి ఒక్క ఓటు ఉంగరం గుర్తుకేసి పదకొండు తారీఖు వరకు ఎవ్వరు ఎన్ని ప్రలోభాలు పెరిగినా మీరందరూ ప్రలోభాల కొని కాకుండా చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని వేడుకుంటున్నా ఈ ఒక్కసారి గ్రామాన్ని సంబంధించి మనందరం ఇలా దాని మీద ఉందామని వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ఆలోచన చేయాలమ్మా పది సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు ఒక్క పర్యాయం గ్రామానికి ఇవ్వాలి మళ్ళా ఒక పదిహేను సంవత్సరాల వరకు జన్మలు రాదు వచ్చేసరికి మళ్ళా రిజర్వేషన్ వెళ్ళబోతుంది ఇవాళ ఊరికి పదిహేను సంవత్సరాల తర్వాత సర్పంచ్ గెలిపించుకుందామా ఊరు తెప్పించి వద్దా మీరు ఒక్కసారి గట్టిగా చెప్పాలి మీరు రేషన్ కార్డులు రావడం జరిగింది అలా రేషన్ కార్డు ఎన్ని మూల వచ్చినాయమ్మా ఒక్క కోటి అరవై లక్షలతోటి సిసి రోడ్లు అయినాయి మస్జిద్ నుండి దర్గా ఈ వరకు ఒక్క కోటి అరవై లక్షలతోటి బైపాస్ రోడ్ శాంక్షన్ అయింది దర్గా దగ్గర ఒక కోటి రూపాయలతో ఆఫీస్ శాంక్షన్ అయింది ఇన్ని సంవత్సరాల నుంచి దర్గా దగ్గర బస్ స్టాండ్ లేదు దానికి ఒక ఎకరా ఇరవై ఎనిమిది గుండల స్థలం ఇవ్వడం జరిగింది ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి ఇవన్నీ పనులు ఉన్నాయి దాంతో పాటు మన ముదిరాజులు దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారమ్మా ఎమ్మెల్యే ఎలక్షన్ ఒకటే ఒకటి హామీ ఇచ్చినాం మీకు ముద్ర కమ్యూనిటీ బిల్డింగ్ నిర్మిస్తామని చెప్పినాం ఆ రోజు కూర్చొని ఒకటే అన్నారు మా కన్నా మీరు ఒక హామీ ఇవ్వండి అన్నారు హామీ ఇవ్వడం కాదు మీరు ఈ రోజే మొదలు పెట్టుకోండి భవనాన్ని మేము పూర్తి చేసి ఇస్తాం ఆరు నెలల లోపల చెప్పినా ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం అప్పుడే రెండు టన్నుల సీకులు ఇప్పించి స్లాబ్ వేపించి ఇచ్చినాం ఆరు నెలల తర్వాత పదిహేను లక్షల రూపాయలు ఇవాళ శంకరన్న గారి దగ్గర పోయి మంజూరు చేయించి బిల్డింగ్ కట్టించి అదే శంకరన్న గారితో జరగాల్సిన ఉన్నాయి మీరు తొందర పడి ఏదైనా జరగడానికి నష్టం జరిగితే ఇయాల మీరు ఆలోచన చేయాలి గ్రామ అభివృద్ధి ఉంటు పడుతుంది ఎందుకంటే అధికారంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఒకవేళ గెలిపించుకుంటే ఈ రోజు పనులు కావు మనవి కాబట్టి మన గ్రామం మరొక పది సంవత్సరాలు విందకు పోయే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మా అక్కలకి మా అమ్మలకి నేను కోరుకునేది ఒకటే ఇవాళ గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ మమత భార్య ఈమె సర్పంచ్ గా నిలబెట్టడం జరిగింది కాబట్టి మీరందరూ అత్యధిక అత్యలిగా మెజారిటీతో గెలిపించమ్మా మీ నమ్మకాన్ని వమ్ము కాకుండా ఇవాళ ఇను గ్రామానికి ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి నేను ఎమ్మెల్యే గారిని అడిగిన చిన్న ఊరికి ఇరవై ఐదు ఇంట్లో పెద్ద ఊరికి ఇరవై ఐదు ఇండ్లు ఇస్తే ఎట్లన్నా నేను కొట్లాడితే ఒకటే అన్నాడు వంద ఇండ్లు సంవత్సరానికి వంద ఇండ్లు మూడు సంవత్సరాల మూడు వందల ఇండ్లు అని చెప్పిండు అంటే దాదాపు మూడు వందల ఇండ్లు మన ఇన్మల గ్రామానికి వస్తే ఎంత మంది ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి ఆలోచన చేయండి అమ్మా పనిచేసే చేతికి పనిచేసే వ్యక్తులకి పట్టం కట్టండి ఒక్కసారి ఇక్కడికి వచ్చి మన మధ్యన కులాల మధ్యన మన మధ్యన దిచ్చు లేపి గ్రామంలో ఓట్లు చీల్చి ఏదో వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు అటువంటిది ఏది జరగనియోదో మనందరం జాగ్రత్త తోటి ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరు అత్యధిక మెజారిటీతో ఇలా గెలిపించుకొని ఇన్ముల్లారా గ్రామాన్ని అభివృద్ధి పరిధిలోకి తీసుకునే విధంగా చూడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నామ్మా ఈ ఒక్కసారి మీ ముంద ఇవాళ మీ బిడ్డగా ముందుకు వచ్చినాం ఇవాళ మీ బిడ్డగా మీ ముందుకు వచ్చినాం గ్రామానికి సంబంధించిన చాలా విషయాలు అయిన కూడా స్పష్టంగా కొన్ని విషయాలు మీ అందరి అవసరం ఉంది ఇంట్లో లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు స్థలం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు పెన్షన్లు రాక చాలా మంది బాధపడుతున్నారు చాలా పనులు ఎమ్మెల్యే గారితో ఆ రోజు మీ అందరి ముందర మీ అందరికి కావాల్సినటువంటి నిధుల గురించి కానీ అన్నిటికీ ఒక హామీ ఇప్పించే ఏర్పాటు నేను చేస్తా ఉన్నా